Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్లో ఈరోజు రెసిపీ వచ్చేసరికి మలబార్ మిల్ మేకర్ కర్రీ, అది కూడా రెస్టారెంట్ స్టైల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇంట్లోనే కమ్మగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు రెసిపీలో అయితే చూసేద్దాం. దీనికోసం ముందుగా అయితే ఇక్కడ ఒక ఐదారు జీడిపప్పుల్ని ఒక బౌల్లోకి తీసుకొని దీంట్లో కొంచెం అంత హాట్ వాటర్ వేసుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ లేదా వీలైనంత వరకు ఒక హాఫ్ అన్ అవర్ అయినా జీడిపప్పులు నానపెట్టుకోండి. వాటర్లో బాగా వేడి నీళ్ళలో నానితే జీడిపప్పు పేస్ట్ అయ్యి చేసుకునేటప్పుడు బాగుంటుంది అనమాట. అలాగే ఇంకొక బౌల్లో ఒక ఐదారు ఎండుమిర్చిని కూడా ఒక రెండు నిమిషాల పాటు వేడి నీళ్ళలో వేసి నానపెట్టుకొని ఇది కూడా ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లో ఒక అరకప్పు వరకు మిల్ మేకర్ని తీసుకోండి. దీంట్లో కూడా బాగా వేడి నీళ్ళని యాడ్ చేసుకోండి. ఇవి ఏమీ కుక్ చేయాల్సిన అవసరం లేదు, బట్ ఇలా వేడి నీళ్ళలో పెట్టుకున్నా సరిపోతుంది. ఎందుకంటే నేను చిన్న సైజ్ మిల్ మేకర్ తీసుకున్నాను కాబట్టి ఇలాగ మనం బాయిల్ చేసుకో ఉండే పని లేకుండా ఉంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఇవి అన్నీ ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా మిక్స్ చేసుకుంటే చక్కగా ఉబ్బుతాయి అన్నమాట. ఇవి ఇలా చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని దీంట్లోనే ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, అలానే కట్ చేసి పెట్టుకున్న రెండు మీడియం సైజ్ టమాటాని కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఈ ఉల్లిపాయ టమాటా మగ్గ పెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకుంటే చక్కగా ఇంట్లోనే చపాతీలోకి కానీ పరోటాలోకి కానీ లేకపోతే పుల్కాలోకి అయినా దేంట్లోకైనా కమ్మనైన టేస్ట్ వస్తుంది. అలాగే మిల్ మేకర్లో హై ప్రోటీన్ లెవెల్స్ ఉంటాయన్నమాట. సో ముందుగా నానబెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసేసుకొని ఈ వాటర్తోనే ఈ ఉల్లిపాయ టమాటా ఎండుమిర్చిని కూడా మరొక పది నిమిషాల పాటు ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో మగ్గపెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఇలాగైతే మగ్గపెట్టి పక్కన పెట్టుకోండి. మిల్ మేకర్లో ఉన్న వేడి నీళ్ళన్నీ వాష్ చేసి స్క్వీజ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు కర్డ్ యాడ్ చేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపును కూడా యాడ్ చేసుకొని దీంట్లోనే మరొక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఇందుట్లోనే ఇంకొక పావు టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా బాగా మ్యాగ్నేట్ చేసుకోవాలన్నమాట. ఈ మిల్ మేకర్కి ఇలాగ బాగా మసాలా అంతా కూడా పట్టేలాగా చూసుకోండి. ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మరొక కళాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముందుగా మనం మిక్స్ చేసి పెట్టుకున్న మిల్ మేకర్ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా కర్డ్లో, అది కూడా వేసేసి మంచిగా సిమ్లో పెట్టుకొని ఒక పది నిమిషాల పాటు, అంటే ఇందులో ఉన్న కర్డ్ ఇంకా మసాలా అంతా కూడా మిల్ మేకర్కి బాగా పట్టేలాగా ఈ విధంగా ఆయిల్లో ఒక పది నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఇది కలర్ చేంజ్ అవుతుంది. అలాగే టేస్ట్ స్మెల్ అనేది మనకి ఇలా ఫ్రై చేసుకుంటున్నప్పుడే తెలుస్తుంది అనమాట. చూడండి, ఈ విధంగా డ్రై అయ్యేంత వరకు కూడా ఫ్రై చేసి దీన్ని కూడా పక్కన పెట్టుకోండి. ముందుగా మనము మగ్గపెట్టుకున్న టమాటా, చిల్లీ, ఉల్లిపాయని మిక్సీ జార్లోకి తీసుకొని నానపెట్టుకున్న జీడిపప్పులో వాటర్ తీసేసి అవి కూడా వేసుకొని మిక్సీకి అయితే వేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇందాక కళాయిలోనే ఇప్పుడు ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ ఆయిల్ అనేది వేసుకొని దీంట్లో కొంచెం బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, యాలక్కాయలను యాడ్ చేసుకోండి. ఇంకా కావాలంటే మీ ఇంట్లో ఏ స్పైసెస్ ఉంటే అవి కూడా ఎక్స్ట్రా యాడ్ చేసుకోండి ఫ్లేవర్స్ కోసం. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉన్న పచ్చి వాసన అంతా పోయేంత వరకు కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీకి టేస్ట్ అనేది బాగా వస్తుందన్నమాట, అల్లం వెల్లుల్లి ఘాటు తెలియకుండా. అలాగే ముందుగా మిక్సీకి వేసుకున్న టమాటా ప్యూరీని కూడా వేసేసి దీంట్లోనే ఒక టీ స్పూన్ వరకు కారం, అలాగే ఇంకొక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మనం ఎక్కడో చాట సాల్ట్ వేస్తూనే ఉన్నాం కాబట్టి సాల్ట్ కన్సిస్టెన్సీ అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఇందుట్లోనే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలాను కూడా యాడ్ చేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేంత వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నది బాగా దగ్గర పడ్డ తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మిల్ మేకర్ని కూడా వేసేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలా అంతా కూడా మిల్ మేకర్కి పట్టేలాగా బాగా కలుపుకొని దీన్ని కూడా పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇలా కలుపుకొని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్స్ వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే వాటర్ యాడ్ చేసుకుంటే మనకి కర్రీ గ్రేవీ లాగా రావడానికి. ఇందుట్లోనే ఒక పావు కప్పు వరకు పాలను కూడా యాడ్ చేసుకోండి. కాచి చల్లార్చిన పాలు మాత్రమే యాడ్ చేయాలన్నమాట. ఇలా యాడ్ చేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఇదంతా కూడా పాలు అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోండి. దీంట్లోనే ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడిని కూడా వేసుకోండి. అలానే ఒక పావు టీ స్పూన్ వరకు కస్తూరి మేతిని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఇంకొక రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఉంటే ఫ్రెష్ క్రీమ్ని కూడా యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది అనమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ అయితే ఈ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి డెఫినెట్గా మీరే చెప్తారు చాలా బాగుందని మీరే అనుకుంటారు. ఇంతేనండి, ఎంతో సింపుల్గా ఈజీగా restaurant style Malabar meal maker curry అయిపోయింది. ఏదైనా చపాతీలోకి సర్వ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.